చేస్తున్న ప్రభుత్వ మండల పార్టీ అధ్యక్షులు రాఘవరెడ్డి గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ రమణారెడ్డి గారికి, మరొక మాజీ ఎంపీపీ ఐలయ్య గారికి, సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు నారాయణ గారికి, అదేవిధంగా మా మార్కెట్ కమిటీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారికి, ఆనంద్ రెడ్డి గారికి, మా నియోజకవర్గ స్పోక్స్ పర్సన్ పసుల వెంకట గారికి, అదేవిధంగా మీ అందరినీ కలవాలని, మీతో మాట్లాడాలని, ఇందిరమ్మ గురించి విషయాలు చెప్పాలని మా అంతటి వినయ్ కుమార్ గారు చెప్పగానే వచ్చేసినటువంటి నా బెటర్ హాఫ్ డాక్టర్ అనురాధ గారికి, అదేవిధంగా నరేంద్ర రెడ్డి గారికి, మహేశం గారికి, ఎస్సీసెల్ జమాల్ మైనారిటీ, మమ్మల్ని అనిల్, రమేష్, మరి ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య కారకులు మరి మా బాలపోచన్న గారు. తను ఈ విగ్రహాన్ని ఆవిష్కరించమని తనే స్థాపించి ఇదంతా సుందరీకరణ చేసి ఈ రోజు ఆమె జయంతి అయినా మీరు గన్నేరువరంలో అంతకు ముందు సంవత్సరం మీరు పెట్టినారు, ఆవిష్కరించినారు. దానికి గుర్తుగా ఆమె జయంతిని జరపాలి మనము. ఆ జయంతి రోజు ఈ ఆవిష్కరించాలి ఇందిరమ్మ విగ్రహాన్ని అన్నప్పుడు తను ఇదంతటి కారణం ఈ మీటింగ్ కూడా అన్న నీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వినయ్ గారికి, మా వైస్ చైర్మన్ ప్రసాద్ గారికి, బడుగు లింగం గారికి, వినయ్ గారికి, తర్వాత మా అక్క సత్యకెక్కడో వెళ్ళిపోయినట్టున్నది, పైకి రమ్మని తమ్ముడు చెప్పినాడు. అదే కదా సెంట్రల్ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా అనుబంధ సంఘాల అధ్యక్షులు పైకి రావాలంటే మీరు రావాలి. కాబట్టి మా సత్యక్కను మరి ఆడపిల్లలు మేము ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి క్షమించాలని కోరుతా ఉన్నాం. మరి నా ముందున్నటువంటి కాంగ్రెస్ నాయకులు చాలా మంది ఉన్నారు, చాలా మంది పేరు తీసుకోలేకపోతున్నా. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇందిరాగాంధీ, ఇందిరాయే ఇండియా, ఇండియానే ఇందిరా అన్న రోజుల లోపల ఆమె ఒక వినూత్నంగా భూ సంస్కరణలు చేస్తే తిరుగుబాటు వచ్చింది, బ్యాంకులను జాతీయం చేస్తే తిరుగుబాటు వచ్చింది, రాజభరణాలను రద్దు చేస్తే ఎవరి నుంచి తిరుగుబాటు వచ్చిందండి? తిరుగుబాటు వచ్చింది. కానీ ఆమె ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ కానీ, ఇందిరాగాంధీ ఆలోచన విధానం కానీ నెహ్రూ గారి కన్నా ముందే ఆమె స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొని వాళ్ళ తాతయ్యను వాళ్ళ నాన్నను ఎదిరించి విదేశీ వస్తువులను బహిష్కరించాలి మనమని ఆమె దగ్గర అప్పుడే ఖరీదుగా ఉన్నటువంటి వస్తువులన్నీ తీసుకొచ్చి మరి బజార్లో కాల్చేసినటువంటి గొప్ప వీరవనిత మన మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు.
మరి ఈరోజు ఇందిరాగాంధీ రకరకాలుగా మనం చెప్తా ఉన్నాం. ఈరోజు పేదవాళ్ళు ఇళ్లలో ఉంటున్నారంటే అది ఇందిరమ్మ ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం. అదే ప్రతి ఒక్కరికి ఇళ్లలో ఉండాలి, ఒక మంచి ఇల్లు ఉండాలి, సగర్వంగా నాకు ఒక ఇల్లు అని చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఆనాడు 1975లో ఆమె పేదవాళ్ళకు ఇళ్ల కార్యక్రమాన్ని పెట్టారు. మరి భూ సంస్కరణ తీసుకొచ్చి ఏం చేశారయ్యా? భూమి అంటే భూమి లేని నిరుపేదలందరికీ కూడా 2 ఎకరాలు, 1 ఎకరాలు, 20 గుంటలు ఎంత ఉంటే అంత ఈ భూమి లేని పేదవాడికి పంచిపెట్టినటువంటి గొప్ప మహనీయురాలు మన ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు. మరి పేదల గురించి ఒక ఆలోచన విధానం, పేదోడు పేదగానే ఉండొద్దు, పేదగానే తిరగొద్దు, గొప్పగా కావాలని పేదవాళ్ళ గురించి ఆలోచించి పేదవాళ్లకు భూమి ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఆనాడు అసైన్ ల్యాండ్స్ అన్ని కూడా పంచిపెట్టడం జరిగింది. ల్యాండ్ సీలింగ్ తీసుకొచ్చింది. మీ అందరికీ తెలుసు, వందల వేల ఎకరాలున్న దొరలు ఆ రోజు అందరికీ పంచిపెట్టడం, స్వతహాగా పంచిపెట్టడమో లేకపోతే చాలా మంది పేర్ల మీద పెట్టడమో జరిగింది. ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అనేది గొప్ప చరిత్రాత్మకమైన నిర్ణయం అది. మరి అదేవిధంగా బ్యాంకులను జాతీయం చేద్దామంటే ఎవరు ఒప్పుకోలే, కానీ ఎవరు చేయలేరని మాట్లాడిన రోజుల లోపల బ్యాంకులను జాతీయకరణం చేసి ఏనాడైతే పేద ప్రజలు బ్యాంకుకు పోయి అప్పు తీసుకుంటారో అప్పుడే ఈ దేశం బాగుపడుతుందని పేదోనికి కూడా బ్యాంకులో అప్పిచ్చే స్వేచ్ఛను పట్టుకొచ్చింది, అకౌంట్ తీసుకొచ్చే స్వేచ్ఛ పట్టుకొచ్చింది ఇందిరాగాంధీ గారు. మరి ఇందిరాగాంధీ గారి యొక్క గొప్పతనం అది. ఎటు చూసినా ఏం చేసినా కూడా ఆమె మూడంతా కూడా పేద ప్రజల గురించి చెప్పడం జరిగింది. మరి అదే విధంగా ఈ రోజు జాతీయకరణ చేసిన తర్వాత మరి ఆ రోజన్నీ మీకు జమీందార్ వ్యవస్థ ఉండేది. చిన్న చిన్న జమీందారులు, చిన్న చిన్న రాజులు, అవన్నీ ఫలితమైన ఈ దేశం లోపల రాజాభరణం ప్రైవీ పర్స్ అనేది ఉండేది. అంటే వాళ్ళకి మేము ఇంత ఇస్తాం, మీరు బతకండి అని చెప్పి అప్పుడు భారతదేశంలో ఎన్నో చిన్న చిన్న కమతాలను విలీనం చేసుకున్నది భారతదేశంలో. అప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన ఏదైతే రాజాభరణం ఉన్నదో అది కూడా ఒక ధైర్యం, సాహసోపేతమైన నిర్ణయం. పేదోళ్ళు కొడితే బయట పోతే పోతారు కానీ గొప్పలు కొట్టాలి ముట్టుకోవాలంటే భయపడతారు కదా. మరి అటువంటి రాజాభరణాలను రద్దు చేసినటువంటి గొప్ప వ్యక్తి మన ఇందిరాగాంధీ గారు.
విగ్రహం మేము ఏం చేసుకుంటారో చేసుకోమని చెప్పినారు. మరి ఇటువంటి అన్ని కూడా ఈ కార్యక్రమాలు చేసినారు. ఈ దేశం సుసంపన్నంగా ఉన్నది ఈ రోజు అంటే ఇందిరాగాంధీ గారి దయ వల్ల. ఎన్నో వాళ్ళ నాన్నగారు పంచవర్ష ప్రణాళికలు పెడితే వీళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల పేద ప్రజలకు ఈరోజు బుక్కెడు అన్నం మిగులుతా ఉన్నది. అటువంటి మహనీయురాల్ని ఈ రోజు ఇల్లంతకుంట మండలంలో పోయినసారి మేము ఒక నిర్బంధంలో ఆమె విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది కన్నేరుగూడెంలో. ఈ రోజు మన ప్రభుత్వంలో స్వేచ్ఛగా ఆ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. అది కూడా నేను ఆమె విగ్రహాన్ని ఆమె చూసినప్పుడు నేను చాలా చిన్నోడిని. ఆమె బ్రతికిన అక్టోబర్ లోపల 1924 లోపల 31 నాడు మెడికల్ కాలేజీలో నాకు అడ్మిషన్ వచ్చింది. మరి అప్పుడు మేమందరం కూడా టీవీలో చూసేది ఆ బియాంత్ సింగ్ సత్వంత్ సింగ్ అన్న చరిత్ర అంతా చెప్పారు. గుండెకు బలి చేస్తుంది దగ్గర.